Hello Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే మీరు ఎంతగానో రిక్వెస్ట్ చేసి అడిగారు కాబట్టి ఇంకా మీకోసమే అండి. ఎందుకంటే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, వాళ్ళ కోసం ఒక్కొక్కరికి కామెంట్స్లో ఏం చెప్పాలి అనేసి నేనైతే ఒక లాంగ్ వీడియో పెడదాంలే, వాళ్ళ కోసం యూజ్ అవుతుంది కదా అనేసి ఇంకా నేనైతే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు ఎంతగానో యూజ్ అవుతుంది. అలాగే చాలామందికి ఎన్నో డౌట్స్ అయితే మిగిలిపోయాయి కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది. చాలా అంటే చాలామంది హెయిర్ మొత్తం రాలిపోతుంది, ఎక్కడ కూర్చుంటే అక్కడ రాలిపోతుంది, అలాగే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, అలాగే ఎలా అంటే మనం ఇలా లాగుతూ ఉంటేనే జుట్టంతా ఊడొచ్చేస్తుంది చేతులకి అని చాలామంది, అలాగే వైట్ హెయిర్ అవుతుందనేసి, అదే కాకుండా ఇంకా డాండ్రఫ్ కూడా ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి డాండ్రఫ్ కూడా ఎక్కువ అవుతుందనేసి, అలాగే పొడి పొడిగా అవుతుంది హెయిర్ అనేసి చాలామంది కామెంట్స్లో చెప్తున్నారు. అలాగే మీరు చెప్పేది నిజమా అని ఆ డౌట్ కూడా ఉంది కదా. నేను చెప్పేటి అన్నీ నిజమే అండి, ఎందుకంటే నేను ట్రై చేసిన తర్వాతే మీకు చెప్తున్నాను. నేను జడ వేసే ముందు కూడా దువ్వెన పెట్టలేదు, అలాగే అల్లేటప్పుడు కూడా ఎక్కడ కూడా కోంబు వాడలేదు. ఈ విధంగా సాఫ్ట్గా స్మూత్గా షైనీగా కావాలి అన్నా, అలాగే డాండ్రఫ్ పోవాలి అన్నా, అదే కాకుండా హెయిర్ ఫాల్ పూర్తిగా తగ్గిపోవాలి అంటే ఈ రెమెడీస్ అయితే వాడాలి. ఇప్పుడైతే లేట్ చేయకుండా చూడండి. ఒక గిన్నె తీసుకొని అందులో అయితే మెంతులు తీసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా మెంతులు తీసుకొని, ఇవి కొంచెం మెత్తగా ఉంటాయి కదా ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి నేను కాస్త ఎండలో పెడుతున్నాను. ఇవి ఎండలో పెట్టేసి ఒక గంట 2 గంటలైనా అలా వదిలేసేయండి. మంచిగా ఎండాలి, మనం డ్రై రోస్ట్ చేయకూడదు వీటినైతే. మామూలుగా మనం ఎండలో ఎండబెట్టేసేయాలి. ఇలా ఎండబెట్టేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఒకటి నోట్లో వేసుకొని చూస్తే అర్థమవుతుంది మనకి, స్టిక్కీగా కాకుండా మంచిగా క్రంచీగా వచ్చిందనుకోండి ఇంకా ఎండినట్టే. వాటిని తీసుకొని ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేయకండి, వాటర్ ఏం యాడ్ చేయకుండా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. పౌడర్ కూడా మనము మిక్సీని ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తేనే మంచిగా మెత్తగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక జల్లెడ పెట్టేసుకొని ఇప్పుడు దాంట్లోకి అయితే జల్లించుకుందాము. ఎందుకంటే అక్కడక్కడ పలుకులుగా లేదు అంటే రవ్వ రవ్వగా ఉండిపోతుంది. మనం ఎంత ఎండలో పెట్టినా కూడా మనం డ్రై రోస్ట్ చేయలేదు కాబట్టి పౌడర్ కొంచెం తక్కువ వస్తుంది. ఎందుకంటే మనము ఈ విధంగా జల్లించుకున్నాం అనుకోండి మిగతాదంతా జల్లెల్లో ఉండిపోతుంది, అలాగే మెత్తగా ఉన్నది గిన్నెలోకి వస్తుంది కదా. అందుకోసం అయితే నేను ప్లేట్లోకి తీసుకున్నాను. ఇది కావాలంటే మీరు పడేసేయండి. అలా కాకుండా ఏదైనా పేస్ట్ చేసుకొని కూడా తలకు పెట్టుకోవచ్చు, లేదంటే మొహానికి కూడా పెట్టుకోవచ్చు. మనం పడేస్తున్నాము అనేటప్పుడు నేను చెప్పాను కదా అది ఏదో ఇంకొక దానికి యూజ్ అవుతుంది కదా అనేసి అయితే పక్కన పెట్టుకోండి, పడేయకండి. తర్వాత నేను మూత కంటుకున్న చూడండి పౌడర్ అయితే ఇదాన్ని కూడా నేను తీసుకొని గిన్నెలోకి తీసుకున్నాను. ఇక్కడ చూడండి చాలా మెత్తగా అంటే మెత్తగా వస్తుంది. ఇక్కడ చూస్తే చేతితో తాకితేనే అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక బాక్స్లోకి తీసుకుందాం, ఎందుకంటే అంత ఒకేసారి యూజ్ చేయం కదా, అందుకోసమైతే మళ్ళీ తక్కువ మనం ఎండబెట్టేసినా కూడా పౌడర్ చేయడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకోసమే కొంచెం ఎక్కువ తీసుకొని పౌడర్ ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లోకి తీసుకోండి. ఒక బాక్స్లోకి తీసి పెట్టుకొని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేయొచ్చు.
ఇప్పుడు దీన్ని అయితే ఒక చిన్న బౌల్ తీసుకొని నేను అందులోకి అయితే తీసుకుంటున్నాను ఈ పౌడర్ మొత్తాన్ని. ఇక్కడ చూడండి, పౌడర్ చూస్తే అర్థమైపోతుంది మీకైతే చాలా మెత్తగా వచ్చింది. అలాగే కలర్ కూడా మస్తు కనిపిస్తుంది కదా. ఇలా చేసిన పౌడర్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టుకొని ఇప్పుడు ఇందులో 1 లీటర్ దాకా వాటర్ తీసుకోండి. ఈ వాటర్ కూడా ఫిల్టర్ అయిన వాటర్ తీసుకోండి. అలాగే బోర్ వాటర్ కాదు, నల్లకొచ్చిన వాటర్ కూడా కాదు. మీరు ఫిల్టర్ చేసిన వాటర్ తెచ్చుకుంటారు కదా, ఆ వాటర్ని 1 లీటర్ దాకా గిన్నెలోకి తీసుకోండి. తర్వాత గిన్నె మునగకుండా మనకి ఈ విధంగా పైన తేలేటట్టుగా ఇంకో చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లోకి 1 కప్పు దాకా పారాషూట్ ఆయిల్ తీసుకోండి. మీ దగ్గర ఒకవేళ పట్టించింది అంటే ఇంట్లో coconut oil అంటే కొబ్బరిని పట్టిస్తాం కదా, అదైనా పర్లేదు. ఇక్కడ వాటర్ కూడా బాయిల్ అవుతున్నాయి చూసారు కదా. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ని చిన్నగా పెట్టేసి మనం తీసుకున్న ఆయిల్లోకి అయితే మెంతి పౌడర్ని 1.5 టీ స్పూన్ దాకా, లేదు అంటే 1 టేబుల్ స్పూన్ దాకా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత మంచిగా కదిపేసేయండి, మొత్తం మిక్స్ చేసేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత వాటర్ బాయిల్ అవుతూనే ఉంటుంది కింద అయితే. అలాగే దీన్నే డబుల్ బాయిలింగ్ మెథడ్ అని అంటారు. ఎందుకంటే మనం డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టామనుకోండి మొత్తం బ్లాక్ అయిపోయి స్మెల్ వస్తుంది, అలాగే త్వరగా పాడైపోతుంది. అందుకోసమే స్టవ్ని చిన్నగా పెట్టేసి 10 నిమిషాలు, జస్ట్ 10 నిమిషాలు మంచిగా కదిపేసేయండి. మీకు అలా అర్థం అవ్వట్లేదు అంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. అలా ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపేసి పక్కకు దింపేసేయండి. ఎందుకంటే హై ఫ్లేమ్ మాత్రం పెట్టకండి, మంచిగా వేడవ్వాలి. మెంతి పౌడర్ అనేది ఆయిల్ మిక్స్ చేస్తూ ఈ విధంగా స్పూన్తో కదుపుతూ మంచిగా ఒక 10 నిమిషాలు నూనెని వేడవనివ్వండి. ఇలా వేడవుతున్నప్పుడు మీకు అర్థమైపోతుంది, మంచి సువాసన అయితే వస్తుంది ఇంట్లో. అలా వచ్చినప్పుడు స్టవ్ ఆపేసి ఈ ఆయిల్ పూర్తిగా చల్లబడేంత వరకు పక్కన పెట్టుకోండి. మెంతుల వల్ల చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయండి. నేను ఇంతకుముందు చెప్పినవి కూడా మంచిగా యూజ్ అవుతాయి. ఒకవేళ అవి మీకు దొరకట్లేదు, లేదు అంటే అవి మేము ట్రై చేసినా కూడా ఏం రిజల్ట్ లేదు అని అనుకున్న వాళ్ళకి ఇది చక్కగా యూజ్ అవుతుంది. అలాగే మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే హెయిర్ చాలా అంటే చాలా ఊడిపోతుంది ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి. మీరు ఎన్ని చెప్పినా కూడా అసలు ఏం రిజల్ట్ లేదు అని అనుకునే వాళ్ళకి ఇది మంచిగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా అయితే. అలాగే మనం హెయిర్ ఫాల్ అవ్వడమే కాదు, హెయిర్ అసలు ఎంత తక్కువ అంటే అంత తక్కువ చేతిలోకి వస్తుంది. కాకపోతే మీరు అనుకున్నంతగా ఎక్కువ రాకుండా తగ్గే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలాగే మనం ఫుడ్ కూడా మంచిగా తీసుకోవాలి. అలాగే హెల్తీ ఫుడ్ తీసుకుంటేనే మన జుట్టును మనం కాపాడుకుంటాము. ఎందుకంటే ఆయిల్స్ పెడుతున్నాము, అలాగే ఎన్నో హెయిర్ ప్యాక్స్ కూడా వాడుతున్నాము, న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాము. ఎన్ని ట్రై చేసినా కూడా రిజల్ట్ లేదు అని అనుకుంటున్నారా? అలా కాకుండా మెయిన్లీ అయితే మనం మెంటల్ టెన్షన్స్ అయితే ఉండకూడదు. అలా ఉంటే మాత్రం మీరు ఎన్ని పెట్టినా కూడా రిజల్ట్ అయితే ఉండదండి.
సో
ఇప్పుడైతే ఆయిల్ పూర్తిగా చల్లబడిన తర్వాత ఒక బాక్స్లోకి ఇలా ఎయిటెడ్ కంటైనర్లో తీసుకొని స్టోర్ చేసుకోండి. మీరు ఫ్రిడ్జ్లో అయితే పెట్టకండి, నార్మల్గా బయట ఉన్న పర్లేదు, పాడవదు. ఇప్పుడు దీన్ని అయితే ఎలా యూస్ చేయాలి, హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను. స్మెల్ కూడా చాలా చాలా బాగుంది, మెంతులు కదా, అలాగే ఆయిల్ మంచిగా బాయిల్ అయ్యింది కాబట్టి చాలా మంచి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే జుట్టుకు ఎలా అప్లై చేయాలో చూపిస్తాను. మీరు హెయిర్ వాష్ చేయకపోయినా, లేదు అంటే ఆయిల్ ఉన్నా కూడా ఏం కాదు.
అలాగే మీరు డాండ్రఫ్ ఉంది, హెయిర్ ఫాల్ అవుతుంది, వైట్ హెయిర్ ఉంది, అలాగే స్మూత్గా ఉండదు, చాలా రఫ్గా అవుతుంది, ఆయిల్ ఎప్పుడు పెట్టినా కూడా రఫ్గా ఉంటుంది అని అనే వాళ్ళకి చాలా మంచిగా యూజ్ అవుతుంది. అలాగే ఆయిల్ పెట్టేటప్పుడు కూడా ఈ విధంగా మంచిగా పాపడ తీసుకుంటూ మనము తలకి మెయిన్గా స్కాల్ప్ పైన ఆయిల్ అప్లై చేయాలి. ఇలా అప్లై చేసుకుంటూ హెయిర్ని మంచిగా రెండు చేతులతో ఈ విధంగా మూవ్ చేస్తూ సైడ్ కనుకుంటూ ఇలా అయితే స్కాల్ప్కి అంటే విధంగా మంచిగా ఆయిల్ పెట్టేసేయండి. మెయిన్గా తల భాగాన పెట్టేసిన తర్వాత జుట్టు మొదటి నుంచి కుదుళ్ళ వరకు తర్వాత పెట్టేసేయండి. చాలా అంటే చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఇంతకుముందు వీడియోకి చాలా అంటే చాలా వ్యూస్ అయితే వెళ్ళిపోయాయి. కాకపోతే వ్యూస్ అయితే నాకు ఇంపార్టెంట్ కాదు, మీకు రిజల్ట్ వస్తేనే మంచిగా నాకు ఓకే హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను చెప్పింది కొంతమందికైనా పనిచేస్తుంది, లేదు అంటే చాలా మంచి రిజల్ట్ ఉంది అని అనుకుంటే నాకు కూడా ఒక రకమైన హ్యాపీనెస్ ఉంటుంది కదా. అందుకోసమే మీకైతే ఇది యూజ్ అవుతుంది. ఎందుకంటే మెంతుల వల్ల చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి మనకి, హెయిర్కే కాదు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు ఇక్కడ హెయిర్ చూస్తే అర్థమైపోతుంది కదా, గ్లాసీ గ్లాసీగా మంచి షైనీగా కనిపిస్తుంది కదా. అది ఎందుకు అని అంటే నేను కొబ్బరి పాలు పెట్టాను చూడండి. అలాగే అది ఒక్కసారి కాదు, ఒక 2 to 3 times కూడా నేను పెట్టాను అదైతే. అందుకోసం హెయిర్స్ చూస్తే మంచిగా ఇట్లా గుబురు గుబురుగా అలాగే హెయిర్ షైనీగా కనిపిస్తుంది కదా, మీకు మెరిసినట్టుగా కనిపిస్తుంది కదా. ఈ విధంగా కావాలి అంటే నేను చెప్పినట్టుగా ఒక్కసారి రెమెడీస్ వాడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే మీరే అంటారు మీరు చెప్పింది చాలా మంచిగా పనిచేస్తుంది, మీరు చెప్పినవి మంచి రిజల్టే ఉందని మీరే మీ చేతులతో కామెంట్స్ అయితే చేస్తారు. అందుకోసమే ఈ విధంగా ట్రై చేయండి. డెఫినెట్గా ఆయిల్ కూడా చక్కగా అప్లై చేయండి, ఏదో పెడుతున్నాం కదా అన్నట్టుగా కాకుండా మంచిగా తల బాగాన మంచిగా అప్లై చేసుకోండి. అలా చేసిన తర్వాత జుట్టు హెయిర్ అంతా కింది వరకు మంచిగా ఆయిల్ పూర్తిగా అప్లై చేసేసేయండి. ఇక్కడ చూడండి, మీకు స్ప్లిట్టింగ్స్ ఏమైనా కనిపిస్తున్నాయా? కనబడట్లేదు కదా. నేను చాలా వరకు ఇవి ఆయిల్ అయితే మెయిన్గా ఆయిల్ అయితే నైట్ టైంలో అప్లై చేస్తాను. అలా చేయడం వల్ల స్ప్లిట్టింగ్స్ లేకుండా పగుళ్ళు ఏమీ రాకుండా ఉంటుంది. ఒకవేళ పగిలిపోయింది అనుకోండి హెయిర్, అలా ఉన్నప్పుడు హెయిర్ పెరగకుండా స్టాప్ చేస్తుంది మీరు ఎన్ని పెట్టినా కూడా. అందుకోసమే నైట్ టైంలో, ఇప్పుడు ఎందుకంటే చలికాలం కదా, హెయిర్ అంతా మనకి చలికి మొత్తం గట్టిగా పట్టేసుకొని పగిలిపోతుంది ఆయిల్ పెట్టకపోతే. ఆయిల్ పెడితే స్టిఫ్గా ఉండేసి సాఫ్ట్గా అలానే చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే మీరు ఆయిల్ అప్లై చేసుకోండి కొనలకి. తర్వాత ఇలా హెయిర్ అంతా అప్లై చేసిన తర్వాత మెయిన్గా అయితే ఇక్కడ మసాజ్ చేయండి, మంచిగా మెయిన్గా మసాజ్ చేసేసేయండి తలకి. మీకైనా హెడేక్ ఉన్నా లేదు అంటే స్ట్రెస్తో ఏదైనా ఫీల్ అవుతూ ఉన్నా కూడా మంచిగా మసాజ్ చేస్తూ దాన్ని ఒక రకంగా ఫీల్ అవ్వండి. అలా అవుతేనే హెడేక్ ఉండదు, అలాగే హెయిర్ కూడా ఊడిపోకుండా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా మంచిగా మసాజ్ చేసుకొని కోమ్ పెట్టేసి వెంటనే దువ్వకండి. ఆయిల్ మంచిగా హెయిర్కి అప్లై చేసాం కదా, హెయిర్కి మంచిగా పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ విధంగా జుట్టును దగ్గరికి ముడి పెట్టేసేయండి. అలా ముడి పెట్టేసిన తర్వాత ఒక 5-10 నిమిషాల తర్వాత కోమ్ పెట్టేసి దువ్వేసేయండి. అలా కాకుండా వెంటనే హెయిర్ వాష్ చేశారనుకోండి మొత్తం రాలిపోతుంది. ఎందుకంటే చిక్కులు అలాగే ఉండిపోతాయి కదా. అందుకోసమే మనం ఇలా ఆయిల్ పెట్టిన తర్వాత మంచిగా కోంబు పెట్టేసింది ఒక 10 నిమిషాలు ఆగి అలా కోంబు పెట్టేసిన తర్వాత హెయిర్ వాష్ చేసుకోండి. మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ చేసుకోండి. చాలా వరకు చాలా మంది చేసే పెద్ద తప్పు ఏంటి అంటే మనము ఫ్లక్కర్స్ పెడతాం, దాదాపు ఫ్లక్కర్స్ అయితే పెడతాం. అలా పెట్టినా కూడా ఫ్లక్కర్కి హెయిర్ అంతా పట్టేసి టైట్గా పట్టుకుంటుంది కదా, అలా పట్టుకొని హెయిర్ అంతా ఊడొచ్చేస్తుంది. అలా కాకుండా స్ట్రాంగ్గా ఉంటే ఓకే, ఒకవేళ వీక్గా ఉన్నదనుకోండి అలా ఉన్నప్పుడు హెయిర్ అంతా ఫ్లక్కర్కి వచ్చేస్తుంది. అలా కాకుండా ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ పెట్టడం అలవాటు చేసుకోండి. ఫ్లక్కర్స్ పెట్టచ్చు, కాకపోతే అది ఎట్లా అంటే సాఫ్ట్గా ఉండాలి. స్టిక్కీగా పట్టుకున్నదనుకోండి ఆ ఫ్లక్కర్ హెయిర్ అంతా పట్టుకొని ఊడొచ్చేస్తుంది. ఇలా పెట్టేసిన తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత హెయిర్ వాష్ చేసుకోండి. అలా కాకుండా మీరు ఒకవేళ పెట్టుకొని అలానే ఉండాలన్నా కూడా 2 డేస్ అయినా పర్లేదండి. అలా పెట్టుకొని ఉన్నా కూడా ఏమవ్వదు. ఎందుకంటే మెంతి పౌడర్ కదా, మిక్స్ అయిపోతుంది, మనకి హెయిర్కి ఎక్కడా కూడా కనిపించదు. ఇక్కడ చూడండి మా పాప హెయిర్ కూడా నేను ఈ విధంగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత హెయిర్ వాష్ చేసేసి చూపిస్తున్నాను. ఇక్కడ కొనలకు కూడా చూడండి, ఎక్కడ కూడా స్ప్లిట్టింగ్స్ ఉండవు, పగిలిపోయినట్టుగా కూడా కనిపిస్తలేదు కదా. ఈ విధంగా ఉండాలి అంటే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మా పాప మాటల్లోనే మీరు కూడా చూసేసేయండి.
Hi, this is my hair. నేనే వేసుకున్నా, ఎలా ఉందో చెప్పండి.
ఇలా కొంచెం అయితే డిస్టర్బెన్స్ అయితే ఉంది, కాకపోతే తన కోసమైనా కొంచెం ఒక్కసారి తన మాటల్లో విన్న తర్వాత ఒక లైక్ అయితే చేయండి. తనకి చాలా ఇష్టం అండి వీడియోలో కనిపించాలనేసి, ఎందుకు వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం అనేసి నేను ఎక్కువ వాళ్ళని లాగట్లేదు వీడియోస్లోకి. సో ఇప్పుడైతే తన మాటలు విన్నారు కదా. ఇంకా చిన్న అమ్మాయిది కూడా చాలా హెయిర్ అయితే బాగుంటుంది తనది కూడా. కాకపోతే ఇంకా తనకి ఎప్పుడు చూసిన హెయిర్ కటింగ్ అయితే చేపిస్తాను, ఎందుకంటే ఇప్పుడే ఎందుకులే ఏజ్ ఎక్కువగా లేదు కదా, అందుకోసం అనేసి నేనైతే హెయిర్ కట్ చేపిస్తాను. తన హెయిర్ కూడా చాలా బాగుంటుంది, మీకు తనది కూడా తర్వాత చూపిస్తాను. మీరు ఇన్ని వాడుతున్నారు కదా, మీ పిల్లలకు పెడతారా, చిన్న పిల్లలకు పెట్టచ్చా అనేసి చాలామంది అనుకుంటున్నారు. కాకపోతే చిన్న పిల్లలకు హ్యాపీగా పెట్టచ్చు. న్యాచురల్గా మనం ఇంట్లోనే తయారు చేస్తున్నాం కాబట్టి ఎలాంటి అంటే కెమికల్స్ వాడట్లేదు కాబట్టి ఏం ప్రాబ్లం లేకుండా పెట్టేసేయచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. మీరు డెఫినెట్గా ట్రై చేయండి మీ పిల్లల మీద కూడా. నాకు కూడా చాలా అంటే చాలా హెయిర్ ఫాల్ అయ్యేది, అసలు ఎంత అంటే అంత ఊడిపోదు, చేతిలోకి ఇట్లా లాగుతుంటే వస్తుండేది. కాకపోతే ఇదంతా కాదనేసి నేను ఇలా రెమెడీస్ ఇంట్లోనే వాడడం మొదలుపెట్టాను. అవి వాడిన తర్వాత రిజల్ట్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా జడ అల్లుకుంటూ కూడా నేను కోంబేమి పెట్టకుండా చాలా స్మూత్గా ఉంది కాబట్టి ఈజీగా అల్లేసేయచ్చు, ఎలాంటి జుట్టు అయినా వేసుకోవచ్చు. అలాగే మనకి చిక్కులేమి రావు, చిక్కులేమి కట్టవు. అలా మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే నేను చెప్పిన రెమెడీస్ అన్నీ కూడా నేను ఇంతకుముందు పెట్టినా కూడా మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇప్పుడైతే ఇదంతా ఏంటో కానీ అసలు మీరు చెప్పిన అన్నీ అబద్ధాలే అనిపిస్తుంది అని చాలామంది అనుకుంటారు. కాకపోతే నేను వాడిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. అలాగే మెంతులు మీరు ఒకసారి సెర్చ్ చేయండి, యూజెస్ ఎలా ఉంటాయి అనేసి మీరు సెర్చ్ చేస్తే అర్థమవుతుంది. అలాగే మీకు ఏమైనా ఈ వీడియో వల్ల లేదంటే ఇంతకుముందు వీడియోస్ పెట్టినవి కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. నేను లేట్ అయినా కూడా రిప్లై ఇస్తాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం లేట్ అయిపోతుంది. ఎందుకంటే చూసిన వెంటనే చేయడానికి కొంచెం టైం తీసుకుంటుంది, అందుకోసమే చేయడానికి లేట్ అయినా కూడా రిప్లై మాత్రం కంపల్సరీగా ఇస్తాను. ఈ వీడియో మొత్తం చూసారని అనుకుంటున్నాను. చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి చెప్పేసేయండి. ఎందుకంటే మీరు చెప్పడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత రిజల్ట్ అయితే ఉంటుంది కదా, అందుకోసమే అదైతే నా అభిప్రాయం అండి. ఇన్ని చెప్తున్నారు కానీ ఎన్ని టైమ్స్ పెట్టాలో చెప్పట్లేదు అనుకుంటున్నారా? వారంలో 2 సార్లు పెట్టండి, ఏం పర్లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పెట్టిన వెంటనే మీ హోమ్ పేజ్కి అయితే వీడియో అయితే వస్తుంది. Please subscribe to my channel. Thanks for watching. Bye.